అంబ వచ్చిందండి. ఏమండి గురువుగారు పరశురాముల వారు, మరి నా సంగతి ఏమిటండి? చాలే ఊరుకో తల్లి, నా సంగతి ఏమిటంటావు, నా సంగతి ఎవరితో చెప్పుకోను? ఇరవై మూడు రోజులు వాడితో చావు దెబ్బలు తిన్నాను, చూస్తూనే ఉన్నావు కదా, ఇంకా నా సంగతి ఏమిటంటావు, పో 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 ఎటన పో అన్నాడు. సరే తిరిగి వచ్చానండి భీష్ముని దగ్గరికి. భీష్మ, ఈనాడు నీ గురువుని జయించాననేటువంటి అహంకారంతో ఉన్నావేమో, నా ప్రతీకారాన్ని కూడా నువ్వు చూద్దు గాని ఎప్పటికైనా నీ చావుకి నేనే కారకురాల్ని కావాలి. అది ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలోనైనా సరే నిన్ను నేను నిన్ను చంపడానికి కారకురాలు నేను కాకపోతే నా పేరు అంబే కాదు. పో, నీ ఇష్టమైనట్టు చేసుకో, వెళ్ళు. అరణ్యానికి వచ్చింది. ఘోరమైనటువంటి తపస్సు చేస్తుందండి గంగ ఒడ్డున కూర్చొని. గంగాదేవి ప్రత్యక్షమైంది. ఏమమ్మా ఏమిటి తపస్సు చేస్తున్నావు? అమ్మా గంగా భవాని, నన్ను ఈ విధానికి యొక్క ఆడదాన్ని అనేటువంటి కైకరము లేకుండా నన్ను అన్యాయం చేసినటువంటి ఆ భీష్ముని మీద కక్ష సాధించాలి, అతని చావుకి నేనే కారకురాల్ని కావాలి, అందుకు తపస్సు చేస్తున్నానంది. ఓషిని దుంప దగ్గర నా కొడుకుని చంపడానికే? ఆహా సరే, నీవు నదివై ప్రవహించుగా కాని శపించిందండి. నాభి దగ్గర నుంచి కింద భాగమంతా నీరైపోయింది. ఈ పై భాగాన్ని మాత్రం ఉంచి తన తపశ్శక్తి సదాశివుడైన శంకరుని అలా ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై, అమ్మా నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. స్వామి, ఇన్ని రోజులకి నాకు మా మీద మీకు కరుణ కలిగింది. నా జీవితాన్ని నాశనం చేసినటువంటి ఆ భీష్ముని మీద పగ సాధించాలి. ఆ భీష్ముణ్ణి చంపగలిగేటువంటి ఆ యొక్క శక్తి నాకు ప్రసాదించండి అంది. అమ్మా, అతడు దేవవ్రతుడు, వసూల్లో ఒకడైనటువంటి వాడు, అతడు స్వచ్ఛంద మరణాన్ని పొందినవాడు. అందుకని నీవు ఈ విధంగా యొక్క భీష్ముని చంపలేవు. అది ఈ జన్మలో నీకు కుదరదు. మరు జన్మలో ఆడదానిగా పుట్టి కొంతకాలానికి మొగవాడవై శిఖండి అనేటువంటి పేరుతో భీష్ముని చావుకి కారకురాలవవుతావు అంతే. నువ్వు చంపలేవు, అతన్ని చంపడానికి కారకురాలవవుతావు అని వరమిచ్చాడు. అదే చాలు స్వామిని ఆ మిగిలినటువంటి ఆ యొక్క జీవితాన్ని అగ్నికి ఆహుతి చేసి ఆమె మరణించింది. ఆ విధంగా అంబ మరణించింది. ఇక తన తమ్ముడైనటువంటి విచిత్ర వీరునకు ఇద్దరు భార్యలనిచ్చి పెళ్లి చేశాడు, అంబికను అంబాలికను. ఇద్దరు భార్యలతో ఆనందంగా సంసారం చేస్తున్నాడండి ఈయన. అందమైన భార్యలు గనుకనే ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు రాత్రి పగలనే తేడా లేకుండా ఆ భార్యలిద్దరితో సంగమించాడండి ఈ విచిత్ర వీరుడు. భార్యాభర్తల సంగమం అనేటువంటిది అది రాత్రిపూట జరిగి ఏదో ఒక భార్యతో ఆనందంగా జీవితం గడిపితే ఆ జీవితాన్ని అది సరిపోతుంది. అబ్బెబ్బే కొంతమంది ఉంటారండి అట్లాగా. ఈ యొక్క ఇరువురు భార్యలతో పగలు రాత్రనే తేడా లేకుండా సంగమించిన కారణం చేత ఇతనికి క్షయవ్యాధి ప్రారంభమైంది. క్షయవ్యాధితో బాధపడి బాధపడి కొన్నాళ్లకు ఈ యొక్క విచిత్ర వీరుడు మరణించాడండి.
ఇక భీష్ముల వారితో తన తల్లి అయినటువంటి సత్యవతి ఏడుస్తూ అంటుంది, నాయనా, ఆనాడు నీ తండ్రికిచ్చి నన్ను పెళ్లి చేయడం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావురా. మా నాన్న దాసరాజు చేసినటువంటి పనికి ఈనాడు నేను అనుభవిస్తున్నాను ఈ బాధ. కడుపున పుట్టిన ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, నా భర్త చచ్చిపోయాడు. నీ జీవితాన్ని అన్యాయం చేసినందుకు నాకు ఈ బాధ వచ్చిందిరా. కన్న కొడుకులిద్దరూ కూడా చచ్చిపోయాక ఇక నేనెందుకురా జీవించి ఉండడం అని గుళ్ళో ఏడుస్తుందండి సత్యవతి. అలా ఏడుస్తున్నటువంటి తల్లికి ఊరడించాడు. అప్పుడు ఆమె అంటుంది, సత్యవతి అంటుంది, ఒక్క మాటరా, ఇద్దరూ చచ్చిపోయారు, ఈ వంశాన్ని నీవైనా నిలబెట్టు, సంతతిని కని ఈ వంశాన్ని నిలబెడితే గనక బాగుంటుంది నాయనా అంది. అమ్మా, ఆనాడు మా నాన్నగారికి నిన్నిచ్చి పెళ్లి చేయడం కోసం ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని నేను ప్రతిజ్ఞ చేశానా లేదా అమ్మా? ఇప్పుడు తండ్రి మరణించాడని, అన్నదమ్ములు చచ్చిపోయారని, ఈ వంశం నిలబెట్టమని నన్ను పెళ్లి చేసుకోమంటావా? పంచభూతాల సాక్షిగా, అష్టదిక్పాలకుల సాక్షిగా ఆనాడు తప్ప నేను ప్రతిజ్ఞ చేశాను. ఈనాడు ఆ మాటకు నేను ఎదురు చెప్పలేను. అమ్మా, ఆ పని మాత్రం నా వల్ల కాదు. అయినా ఇప్పుడు నాకు పెళ్లి ఏమిటమ్మా? నాకు పెళ్లి వద్దు, పిల్లలు వద్దు, ఈ వంశం ఏమైపోయినా సరే నేను మాత్రం పెళ్లి చేసుకోవడం అనేది జరగదు. అయితే మరి ఈ వంశం ఎట్లాగు నాయన? ఒక పని చేయమ్మా. ఒకప్పుడు మా గురువు గారు పరశురాముడు ఇరవై ఒక్కసారి రాజులందరినీ చంపాడు. ఎందుకురా? ఐహయుడు అనేటువంటి ఒక రాజు మా గురువుగారి తండ్రి గారైన జమదగ్నిని చంపాడు. ఎందుకని? కామధేనువు ఇవ్వలేదని పరశురాముని తండ్రి అయినటువంటి జమదగ్నిని చంపి వెళ్లిపోయాడు ఐహయుడు అనేటువంటి రాజు. అలా వెళ్లిపోయిన తరువాత చచ్చిపోయిన తన భర్త మీద పడి రేణుకాదేవి ఇరవై ఒక్కసార్లు గుండెలు బాదుకుందట. తన భర్త చచ్చిపోయాడు, చచ్చిపోయాడు, చచ్చిపోయాడని ఇరవై ఒక్కసార్లు ఆ తల్లి గుండెలు కొట్టుకుందట. అది చూచిన పరశురాముడు అసలు ఈ రాజులే లేకుండా చేస్తానని తన గండ్రగొడ్డలు తీసుకుని దేశ దేశాల మీదకు వెళ్లి కొంతమంది సైన్యాన్ని వెంటబెట్టుకు వెళ్లి యుద్ధం చేయడం, ఆ రాజుని చంపేయడం, ఆ రాజ్యాన్ని తగలబెట్టేయడం. బగబగా మంటలు మండుతుంటే పరశురామ ప్రీతి, పరశురామ ప్రీతి, పరశురామ ప్రీతి అదే అంటారు ఇప్పటికీ కూడా. పరశురామ ప్రీతి అయిపోయిందిరా అంటారు. అంటే ఏమిటండి? తగులుబడిపోయిందని చెప్పడం అన్నమాట. ఆ విధంగా రాజులందరినీ చంపి ఆ రక్తాన్ని తీసుకొచ్చి కురుక్షేత్రంలో ఐదు మడుగులు కట్టాడు, శమంతక పంచకములు అని. పితృదేవతలకు తర్పణమిచ్చాడు. అప్పుడు రాజులందరూ చచ్చిపోయారు. రాజ్య పరిపాలన లేదు, రాజు లేని రాజ్యమైపోయింది. అప్పుడు మరలా పెద్దలందరూ ఆలోచించి ఈ యొక్క వంశాన్ని ఎలా నిలబెట్టాలని చెప్పి రాజుల భార్యలు ఉంటారు కదా, ఆ రాజకాంతలను ఒక ఉత్తమోత్తముడైన ఒక బ్రాహ్మణుని చేత పుత్రదానము చేయించి ఆ బ్రాహ్మణుని వాళ్ళ పుత్రుడు పుడితే ఆ పుత్రుణ్ణి మరలా రాజుగా చేశారు. మళ్ళా అలా నిలబెట్టారు ఈ రాజలోకాన్ని. అందుకనేమ్మా ఇది క్షాత్ర ధర్మము. విచిత్ర వీర్య క్షేత్రములైనటువంటి అంబికకు అంబాలికకు ఒక ఉత్తముడైన బ్రాహ్మణుని చేత పుత్రదానము చేయించి ఈ యొక్క వంశాన్ని నిలుపమ్మా అన్నాడు.
అయితే అది తప్పు కదరా నాయన. తప్పైతే నేను చెప్తానా అమ్మా? సరే నాయనా, అయితే నాకు పరాశరుని వల్ల ఒక కొడుకు పుట్టాడురా. ఎవరమ్మా? వ్యాసుడని. మీ నాన్నగారి కన్నా ముందుగా నా కన్యత్వము నిలిచేలాగా వరమిచ్చాడు. అప్పుడు మీ నాన్నను నేను పెళ్లి చేసుకున్నాను. అందుకని నాకు కుమారుడు ఒకడున్నాడు, వాడు చాలా గొప్పవాడు, వేద వేదాంగాలు చదివినటువంటి వాడు, పరిజ్ఞానము సంపాదించినటువంటి వాడు. వాణ్ణి పిలిపించమంటావురా భీష్మ? అంతకన్నా కావలసిందేముందమ్మా, అందులోకి అతడు నీ కొడుకే అయితే గనక ఇంకా బాధే లేదు, పిలిపించమ్మా. సరే నాయన. కుమారా వ్యాస అని మనసులో తలుసుకోగానే ప్రత్యక్షమైంది. నమస్కారమమ్మా, శుభం కలుగుతుంది నాయన. అమ్మా, ఏమ్మా ఇంతకాలానికి కొడుకును చూడాలనిపించిందా? లేదు నాయన, నీతో పని ఉండి పిలిచాను. అయితే ఏమిటో చెప్పు. నీ పెద్ద పెద్ద తమ్ముడైనటువంటి చిత్రాంగదుడు గంధర్వుని చేతిలో మరణించాడురా. ఇంకా నీ చిన్న తమ్ముడైనటువంటి విచిత్ర వీరుడు క్షయచాడు. చంద్రుని మొదలుకొని ఈనాటి వరకు వచ్చినటువంటి వంశము విచ్ఛిన్నమైపోతుంది. అందుకని భీష్మ, నీవైనా పెళ్లి చేసుకోరా అని నేను బ్రతిమలాడాను నాయన. మా నాన్న కోసం ప్రతిజ్ఞ చేశాను గనక నేను పెళ్లి చేసుకోను అంటాడు వాడు. అందుకని నాయన ఈ వంశము నిలబెట్టడం కోసమై పిలిచాను రా నాయన అంత. సరే అయితే ఇప్పుడు ఏం చేయమంటావమ్మా? ఏమీ లేదురా, భీష్ముడు చెప్పాడు, క్షాత్రధర్మముగా బ్రాహ్మణుని చేత పుత్రదానము చేయిస్తే మంచిదని. ఎవరో ఎందుకు, నీవైతే బాగుంటుందని నిన్ను పిలిపించాను. మరి నా కోడళ్ళైన అంబికకు అంబాలికకు నీవే పుత్రదానము చేసి బిడ్డల్ని ప్రసాదించు నాయనా అంది. అమ్మా, అరణ్యాల్లో ఆకులలములు తింటూ కాలం గడిపేటువంటి నేను మళ్ళా ఈ పిల్లలు, ఈ యొక్క సంసారము, ఇలాంటి వ్యవహారాలు ఇవన్నీనా? నాకెందుకమ్మా, నా వల్ల కాదు తల్లి. ఉత్తముడైన బ్రాహ్మణుని చూసి అతని చేత ఈ పని చేయించి మీరు సంతానాన్ని కనేటట్లు చేయమను ఆ యొక్క మీ కోడళ్లకు. భీష్మ, చూశావురా, నా కొడుకనికి చెప్పి పిలిస్తే ఈ వ్యాసుడు కూడా ఇలాగే తయారయ్యాడు. ఏమిరా నాయన, నిన్నేం మణిమాన్యాలు ఇమ్మన్నానా, ధనధాన్యాలు తెమ్మన్నానా, భోగభాగ్యాలు కావాలరా అన్నానా? నేనేను కోరానురా, నా కోడలకు పుత్ర సంతానం ఇవ్వరా అని కోరుతున్నాను. నా కోరిక నెరవేర్చు. లేదమ్మా, ఆ పని నా వల్ల కాదు తల్లి. కాదా? కాదనుకున్నప్పుడు నీవు కొడుకువే కాదు, నేను తల్లిని కాదు. ఇక నీ ముఖం నాకు చూపించకుపో. అమ్మా, ఇక అమ్మను వద్దురా, నువ్వు వెళ్ళరా ఇక్కడి నుంచి, వద్దు వెళ్ళిపో ఇక్కడి నుంచి. అమ్మా, కన్న తల్లి మాట వింటే నాలుగు వేదాలు చదివిన ఫలితం వస్తుందని అంటారు. అందుకేనా వింటున్నావు? కాని పని చేయమంటే నన్ను ఎలాగమ్మా? సరే, కన్న తల్లివి నోరు తెరిచి అడిగావు, కాదనలేదు. నువ్వు కోరుకుంటున్నావు గనుక నీ కోడళ్ళను పంపించు, నేను ఒక వ్రతం చెప్తాను. ఈ వ్రతాలు, ఈ మంత్రాలు, ఈ జపాలు నాకొద్దు, నాకు తొందరగా మనవలు కావాలంతే. ఎట్లా పుడతారమ్మా అదంతా నాకు తెలియదురా, నాకు ఇప్పుడు బిడ్డలు కావాలంతే. సరే, నీ పెద్ద కోడల్ని పంపించమ్మా.
మాయ కోడలా, అత్తయ్య అత్తగాని పిలిచింది. అమ్మా, నీకోసం కాదు, నా కోసం కాదు, వంశం కోసం వెళ్ళమ్మా. వద్దత్తయ్య, నాకు బిడ్డలు. నా మాట వింటావా లేదా అంబిక? సరే అత్తయ్య, వెళ్ళు. ఎలా ఉంటాడో ఆయన, నా కర్మరా బాబు అనుకుని సరే వెళ్ళింది. లోపలికి పోయినటువంటి కళ్ళు, చొట్ల పోయిన బుగ్గలు, ఇంతంత పొడుగు గోళ్ళు, నల్లని శరీరము, కవిల గడ్డము, ఆ విధంగా కూర్చుని తపస్సు చేస్తున్నాడు ఈయన లోపల. ఆ సమయంలో వెళ్ళిందండి ఈమె. మెల్లగా అడుగు వేసుకుంటూ లోపలికి అడుగు పెట్టింది. చూచిందండి. పుత్రదానము చేశాడు. లోపలికి వచ్చిందండి, కళ్ళు చూసిందండి ఈయన్ని. కవిల గడ్డము, ఆ గడ్డము, ఆ యొక్క అవస్థ అంతా చూసింది. చూచి ఒక్కసారి అమ్మ బాబోయ్ అని రెండు కళ్ళు మూసేసుకుందండి గట్టిగా. ఆమెకు పుత్రదానము చేశాడు. తెల్లవారిన తర్వాత తల్లి వచ్చింది. ఒరే నాయనా వ్యాస, ఏమ్మా మరి మంచి బిడ్డ పుడతాడా? పుడతాడమ్మా. అందంగా ఉంటాడా? అందంగానే ఉంటాడమ్మా. ఆహా సరేరా, నా కా నాకింత కాలానికి కోరిక నెరవేర్చావురా నాయనా. అమ్మా అంతా బాగానే ఉంటుంది గాని కానీ కానీ ఏమిట్రా, పుట్టేటువంటి వాడు గుడ్డివాడు పుడతాడమ్మా అన్నాడు. వ్యాస, గుడ్డివాడు కావాలని చెప్పాను రా నీకు నేను. మంచి బిడ్డను ప్రసాదించాలంటే గుడ్డివాడు పుడతాడని చెప్తున్నావు. రాజ్య పరిపాలన చేయడానికి గుడ్డివాడు పనికొస్తాడా? నన్నేం చేయమంటావమ్మా? నీ కోడలు నన్ను చూచి రెండు కళ్ళు గట్టిగా మూసేసుకుంది. ఆ కారణము చేత పుట్టేవాడు గుడ్డివాడు పుడతాడమ్మా. నా కర్మ రే పోతే పోయిందిరా పెద్దది, చిన్నదాన్ని పంపిస్తాను, దానికైనా మంచి బిడ్డను ప్రసాదించమ్మా. నా లోపం ఏమీ ఉండదమ్మా. నీ కోడలు చేసుకునేటువంటి అవకతవకలను బట్టి ఆ పుట్టేవాళ్ళ యొక్క అదృష్టం అలా ఉంటుంది. సరే బయలుదేరి వచ్చానంటే, రే కోడలా రా. అత్తయ్య ఇదిగో నేను చెప్పినట్లు నువ్వు వినాలి. అత్తగారు రాగానే సకల మర్యాదలు చేసి, అత్తయ్య ఏమ్మా ఇట్లా వచ్చారేమత్తయ్య? నే కోడలా, ఆ పెద్దది ఉంది, నా మాట విని చావదే, నువ్వు చాలా మంచిదానివి. నా కుమారుడు వచ్చాడు, నీకు బిడ్డను ప్రసాదిస్తాడు, పోయిరా. అలాగే అత్తయ్య. అక్కగారి దగ్గరికి వచ్చింది. అక్క, వ్యాసుల వారట ఎలా ఉంటారు? సరే ఆయన మాటగానే ఎత్తావంటే నాకు ఏ డో కూడా వస్తుంది. అయ్యో చాలే ఊరుకో అక్క, అలా అంటావు, లేకపోతే ఏమిటి ఇంత పొడుగు గడ్డము, అబ్బబ్బా భగవంతుడు కూడా వద్దు నాయనా ఈ వ్యవస్థ వద్దు తండ్రి, బిడ్డలు లేకపోతే పోయా గాని ఆయన మాత్రం ఆ రకంగా చూసి నాకు భయం వేసిందే. అలాగా అక్క? అవునవును. ఆ నీదంతా విడ్డూరం లేదు, మునీశ్వరులు అంటే ఎలా ఉంటారో, అందంగా ఉంటారా ఏమన్నానా? సరే నేను వెళ్లి స్వామివారిని సేవించి వస్తాను అని సాయంత్రం బయలుదేరి. సరే ఈమె బయలుదేరిందండి. వ్యాసుల వారు ఉన్నటువంటి ఆ యొక్క దగ్గరకు వచ్చింది. వచ్చినటువంటి ఆ యొక్క సమయంలో కాలు లోపలకు పెట్టిందండి. చూచింది ఆమె.
మా అక్క చెప్పినటువంటి మాట నిజమే, కళ్ళు మూసుకుంటే నాకు మళ్ళా గుడ్డాడు పుడతాడేమో కర్మ అని కళ్ళు తేలేసేసిందండి ఈవిడ. కళ్ళు గుడ్లు పెద్దవి చేసేసింది. ఆమెకు పుత్రదానం చేశాడు భగ్మరి యొక్క వ్యాసుల వారు. తెల్లవారిపోయింది, ఆమె వెళ్ళిపోయింది. ఈయన గారు బయలుదేరి వచ్చింది. అత్తగారు మంచి దర్పంగా, ఎందుకంటే మనవడు పుడతాడు కదా, మంచి దర్పంగా వచ్చింది. రే నాయనా కుమారా వ్యాస, మంచి బిడ్డ పుడతాడా? మంచి బిడ్డ పుడతాడమ్మా. గుడ్డాడు కానీ పుడతాడా? అంటే లేదమ్మా. ఆహా సరే సరే పోనీలేరా, అంతా బాగానే ఉన్నది. కానీ మళ్ళా కానీ అంటావేమిట్రా? నేనేం చేసేదమ్మా, నీ పెద్ద కోడలు కళ్ళు మూసుకుంటే గుడ్డాడు పుడతాడు నువ్వు చెప్పావు కాబోలు, ఈడు కళ్ళు తేలేసేసింది. ఒంటిలో ఉన్న రక్తమంతా కూడా నీరుగా ప్రవహించింది. ఆ కారణము చేత ఈ పుట్టబోయేటువంటి వాడు పాండు రోగి పుడతాడమ్మా అన్న. సరే నాయనా, ఇక లాభం లేదురా, నువ్వు వెళ్ళిపోమని చెప్పి ఆమె పంపించేసింది. వ్యాసుడు వెళ్ళిపోయాడు. అంబికకు ధృతరాష్ట్రుడు జన్మించాడు గుడ్డివాడిగా. అంబాలికకు పాండురోగి తెల్లగా పిండి బొమ్మలా ఉన్నాడండి. అట్లాంటి బిడ్డ పుట్టాడు. ఇద్దరు బిడ్డలు కూడా దినదిన ప్రవర్ధమానే అంటుంటా పిల్లకాయలయ్యారు. చూసింది, ఈ ఇద్దరు లాభం లేదనుకుంది. మళ్ళా వ్యాసుడిని పిలిచింది. రే నాయనా, ఈసారి నా పెద్ద కోడల్ని పంపిస్తాను, అందుకని నాకు మంచి బిడ్డను ప్రసాదించు. సరేనమ్మా, నీ ఇష్టం. అందుకని ఎప్పుడైతే ఆ ప్రకారంగా వ్యాసుల వారిని మళ్ళా పిలవగానే వ్యాసుల వారు వచ్చారు. పెద్ద కోడల్ని పంపిస్తున్నటువంటి సమయంలో వద్దు అత్తయ్య, నాకు బిడ్డలొద్దు, ఆ గుడ్డివాడే సరిపోతాడంటది ఈవిడ. విషయం నీ మొహం అండా నీ గురించి కాదే, వంశం గురించే కానివ్వే అన్నది. సరే సాయంత్రం అయిందండి. చక్కగా ఈమెను అలంకరించారు. అలంకరించేటప్పుడు ఈవిడేం చేసిందంటే దాసిని తన కూడా తీసుకువెళ్ళింది. తీసుకువెళ్లి కొంత దూరం వెళ్ళిన తర్వాత, ఏమే దాసి, నీకు బిడ్డలు లేరు కదా, పని మన ఇద్దరికి నీకు కూడా బిడ్డలు పుడతారు, అందుకని నువ్వు వెళ్ళవే. నాకొద్దమ్మా, అలా అనవద్దే, నీకు పుణ్యం ఉంటుంది, ఆయన చూస్తేనే నాకు భయం వేస్తుంది, నీకు దండం పెడతాను, ఈ చీరలు ఈ వస్తువులన్నీ నీకు ఇచ్చేస్తాను, మా అమ్మ కదూ, నువ్వు వెళ్ళవే అని చెప్పి ఒప్పించి ఎలాగైతే దాసిని అలంకరించి ఈ దాసిని పంపింది. అయితే దాసీలకు వెరపేముంటుందండి? ఆ దాసి వెళ్లి సకల సకల మరి విషయాలతో ఆయన్ని చక్కగా సేవించింది. ఆమె మరి ఆమెకు పుత్రదానము చేశాడు. తెల్లవారింది. అమ్మగారు వచ్చారండి, సత్యవతీదేవి గారు. ఏమిరా మరి గుడ్డాడు పాండురోగి పుడతాడా? లేదండి, మంచి బిడ్డే పుడతాడమ్మా. ఆహా సరే, అన్ని లక్షణాలు బాగుంటాయి కదా, అంతా బాగానే ఉంటుంది. కానీ మళ్ళా కానీ అంటున్నావు ఏమిట్రా? నీ కానీ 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 నా ప్రాణం తీస్తున్నావు చెప్పు. ఏమీ లేదమ్మా, పుట్టేటువంటి బిడ్డ దాసీ కడుపులో పుడతాడు అంది.
ఏంట్రా తుంటి మీద కొట్టరా నోటి పళ్ళు రాలుతాయన్నాడట ఎవడో. తుంటి మీద కొడితే నోట్లో పళ్ళు ఎలా రాలుతాయి? పంపింది నా కోడలనైతే పుట్టేది దాసీకి పుడతాడని చెప్తా, నీకేమైనా బుద్ధి ఉందా లేదా వ్యాస అంది. నువ్వు పంపింది నీ కోడల్ని, నీ కోడలు పంపింది దాసిని, అందుకని దాసి కడుపులో పుడతాడు. ఒరే వ్యాస, ఇక నా వల్ల కాదురా, ఒకటా రెండా మూడు సార్లు ప్రయత్నించాను, వాళ్ళ కర్మ ఎలా ఉంటే అలా పడిపోతారు, నువ్వు బో అని ఆమెను పంపించేసిందండి. దాసి కడుపులో పుట్టాడు విదురుడు.